హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. నా Giraka ముగ్గుల వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్న మీ అందరికైతే చాలా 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 thanks అండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. అయితే ఈరోజైతే కొంచెం వెరైటీగా అయితే వేస్తున్నా అనమాట. ఇట్లా వంకలు వంకలుగా వేస్తే ఎలా వస్తుందో అనేసి ఇలా అయితే డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నా అండి. మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే అసలు వీడియోస్ పోవట్లేదు కదా చాలా వరకు, ఎంత వేసినా కూడా మంచిగానే వేస్తున్నా కూడా అసలు వీడియోస్ అనేటివి అయితే ముందుకైతే వెళ్ళట్లేదు. అసలుకి ఏమైంది అనే ఆలోచనలోనే అసలు ముగ్గులు అనేటివి అసలు వేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది. అయినా కానీ వేస్తున్నా అండి. వేయాలి అన్న ఇష్టంతో కోరికతో అయితే వేస్తూనే ఉంటా రెగ్యులర్గా. నేను వేసినవన్నీ మీకైతే చూపించాలి కాబట్టి ఇట్లా వీడియోస్ అయితే చేసి పెడుతూనే ఉన్నా. చూసి ఒక్క లైక్ కొట్టండి. అయితే ఈరోజైతే కొత్తగా వేద్దామని చెప్పేసి ఇట్లయితే వంకలు వంకలుగా వేస్తున్నా అనమాట. బాగా వచ్చింది ముగ్గు, ఫైనల్గా అయితే బాగుందండి. నేనైతే రాయి ముగ్గు వాడతా అండి. అడుగుతారు కదా చాలామంది అడుగుతారు ఏ ముగ్గు వాడతారు మీరు అనేసి. నేనైతే రాయి ముగ్గు వాడతా అండి. రాయి ముగ్గులో బియ్య పిండి కలుపుతా అనమాట. ఒక కప్పు రాయి ముగ్గుకి ఒక కప్పు బియ్య పిండి కలిపి అయితే నేనైతే ఇట్లయితే ముగ్గులు అయితే వేస్తాను అనమాట. ఇట్లా ఇట్లా వంకలుగా రావాలి అని అంటే Giraka అడ్డం పెట్టాలండి. Giraka ఇట్లా నిలువుగా వేసి గీతలు వేస్తూ ఉంటాం కదా, అడ్డంగా వేసి ఇట్లా షేక్ లాగా చేస్తే ఇట్లా వంకలుగా అయితే వస్తుంది అనమాట. ఇది వేరే Giraka అని అనుకుంటున్నారు, కాదండి, ఇది కూడా అదే 6 లైన్స్ Giraka. ఇట్లా అడ్డం పెట్టి దాన్ని ఇట్లా క్రాస్గా జిగ్జాగ్ లాగా చేస్తే అట్లాంటి డిజైన్ అయితే వస్తుంది అనమాట. తెలియక ఇది వేరే Giraka అని అనుకుంటున్నారు, కానీ అదే Giraka అండి, కొత్త Giraka ఏం లేదు, పాత గిరకతోనే వేస్తున్నా. నేనైతే ఎక్కువగా 6 లైన్స్ Giraka వేస్తా కదండి, అదే 6 లైన్స్ Giraka ఇది. ఇట్లా వంకలుగా వేసుకుంటే కూడా బాగా వస్తుందండి Giraka ముగ్గు. వంకల ముగ్గులు కూడా వేసుకోవచ్చు, మెలికల ముగ్గులు వేయచ్చు. మెలికల ముగ్గులు అయితే నేను ఎక్కువ 4 లైన్స్ దాంతో వేస్తా. ఇట్లా కొంచెం మెలికలుగా వేస్తే ఎలా వస్తుంది అని చెప్పేసి అయితే ట్రై చేసిన, బాగా వచ్చిందండి ముగ్గు. చూసి లైక్ చేయండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ఒక్క లైక్ అయితే కొట్టండి వీడియోస్కి. వీడియోస్ ముందుకు వెళ్ళాలంటే మీరైతే లైక్ కొట్టాలండి. సో ప్లీజ్ ఒక్క లైక్ చేయండి వీడియోకి. Thank you అండి. రోజు ఒక కొత్త ముగ్గు కొత్త షార్ట్స్తో మీ ముందుకైతే వస్తా. Thank you.